My precious children of God, I'm so happy to see each one of you, and I greet each one of you in the mighty name of our Lord and Savior, Jesus Christ.
నా ప్రశస్తమైనటువంటి దేవుని బిడ్డలారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ శుభములు. మిమ్మల్ని అందరినీ చూడడం నాకెంతో సంతోషము.
Today, the promise verse which we are going to meditate is from Deuteronomy chapter thirty, verse nine.
ద్వితీయోపదేశకాండము ముప్పయో అధ్యాయం తొమ్మిదో వచనాన్ని నేడు మనం వాగ్దాన వచనంగా ధ్యానించబోతున్నాము.
The Lord your God will make you most prosperous in all the work.
నీ దేవుడైన యెహోవా నీ చేతి పనులన్నిటి విషయంలో నిన్ను వర్ధిల్లింపజేయును.
In all the work of your hands, the Lord will make you prosperous.
నీ చేతి పనులన్నిటి విషయములలో నీకు మేలు కలుగునట్లు నిన్ను వర్ధిల్లజేయును.
And Proverbs ten twenty-two says, the blessing of the Lord makes one rich, and he adds no sorrow with it.
సామెతలు పది ఇరవై రెండు ప్రకారము యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు.
When will you receive all these blessings?
ఈ ఆశీర్వాదములన్నీ ఎప్పుడు మీరు పొందుకొనగలుగుతారు?
Deuteronomy chapter thirty verse eight says, when you obey the voice of the Lord and do all his commandments, all God's abundant blessings will come upon you.
ద్వితీయోపదేశకాండము ముప్పై అధ్యాయం ఎనిమిదో వచనం ప్రకారము దేవుని ఆజ్ఞలన్నిటినీ గైకొని ఆచరించినప్పుడు దేవుని సమృద్ధి దీవెనలన్నీ మీపైకి వస్తాయి.
Yes, we have to follow his footsteps.
అవును, ఆయన అడుగుజాడలను మనం వెంబడించాలి.
Jesus Christ is the perfect example for each one of us.
మనలో ప్రతి ఒక్కరికి యేసుక్రీస్తు ప్రభువే సరి అయిన మాదిరి.
John ten thirty, the Lord Jesus says, I and my Father are one.
యోహాను పది ముప్పై ప్రకారం నేనును తండ్రియును ఏకమై ఉన్నామని yesiya అని ఉన్నాడు.
He did all the things which was God's will, and he sought him diligently.
తండ్రి చెప్పిన కార్యములన్నిటినీ చేస్తూ తండ్రిని ఎంతో జాగ్రత్తగా yesiya వెతికి ఉన్నాడు.
Yes, my friends, we have to fulfill the will of God.
అవును ప్రియ స్నేహితులారా, దేవుని చిత్తాన్ని మనం నెరవేర్చాలి.
First of all, we should please him at all times.
మొట్టమొదటిగా అన్ని వేళల్లో మనం ప్రభువుకి ఇష్టకరంగా జీవించాలి.
For that, we have to seek him with all our hearts.
అందుకొరకు మన హృదయమంతటితో మనం ఆయనను వెదుకుచూ ఉండాలి.
My husband, Doctor D G S Dhinakaran, was working in State Bank of India.
నా భర్తగారైనటువంటి డాక్టర్ డీజీఎస్ దినకరన్ గారు ఎస్బీఐలో పనిచేస్తూ ఎంతో కష్టపడి పనిచేస్తూ ఉండేవారు.
He had to work very hard. But every morning, six o'clock, we'll get up and uh, We both used to pray for half an hour for our family prayer.
అయితే ప్రతిరోజు ఉదయాన్నే ఆరు గంటలకు లేచి ఒక అరగంట సేపైనా కుటుంబ ప్రార్థన చేసుకునేవారము.
After six thirty, he'll go with his Bible alone and spend time with the Lord until eight thirty.
ఆరున్నర తర్వాత ఎనిమిదిన్నర వరకు ఆయన ఒక్కరే బైబిల్ తీసుకుని దేవునితో సమయాన్ని గడిపేవారు.
As he sought diligently like that, the Lord blessed him in the bank work.
ఆ విధంగా దేవుణ్ణి ఎంతో జాగ్రత్తగా వెతికేవారు కనుక దేవుడు తన బ్యాంక్ పనులు అన్నిట్లో కూడా దీవించారు.
He raised him up to great heights.
ఉన్నత శిఖరాలకు దేవుడు తనని లేవనెత్తారు.
Yes, my friends, you have to follow the ways of the Lord carefully by reading His word
అవును ప్రియ స్నేహితులారా, మీరు దేవుని వాక్యాన్ని చదువుచూ ఆయన మార్గములను జాగ్రత్తగా వెంబడించాలి.
and do everything which is pleasing to the Lord.
దేవునికి ఇష్టమైనటువంటి కార్యములనే ఎల్లప్పుడూ చేస్తూ ఉండాలి.
Then the Lord will make you prosperous in all your work.
అప్పుడు మీ చేతి పనులన్నిటినీ ప్రభువు వర్ధిల్లింపజేస్తాడు.
Now we are going to pray that God should bless each one of us, every one of you, in the same way brother received the blessing in his bank work.
సహోదరుడు తన బ్యాంక్ పనుల్లో దేవుని దీవెనలను పొందుకున్న రీతిగా మనం అందరము దీవించబడాలి అని ఇప్పుడు కూడా మనం ప్రార్థన చేద్దాము.
Shall we pray?
ప్రార్థిద్దామా?
Our precious Heavenly Father, thank you, Lord, for your wonderful presence.
మా ప్రశస్తమైన పరలోకపు తండ్రి, నీ అద్భుత సన్నిధానానికై వందనాలు.
Teach every one of your children the ways, Father, which you want us to follow.
మేము నడవాలని నీవు కోరుకునే మార్గములన్నీ నీ బిడ్డలకు మీరు నేర్పించండి ప్రభువా.
Give them grace to read the Word of God, meditate the Word of God, and spend time in your presence.
దేవుని వాక్యాన్ని చదువుతూ ధ్యానిస్తూ నీ సన్నిధిలో సమయాన్ని గడపగలిగే కృపను నీ బిడ్డలకివ్వండి.
And spend time as a family in your presence.
కుటుంబంగా నీ సన్నిధిలో సమయాన్ని గడపగలిగే శక్తినివ్వండి.
Give them all abundant blessings through that, Father.
అందుమూలంగా సమృద్ధి అయిన దీవెనలు వారికి కలుగునుగాక.
In Jesus' name we pray.
యేసునామంలో ప్రార్థిస్తున్నాము.
Amen.
Amen.